హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari Kitchen. ఈరోజు వీడియోలో బోండాల రెసిపీ చేసి చూపించబోతున్నానండి. పప్పు నానబెట్టడం, రుబ్బటం ఇవేవి లేకుండా ఇన్స్టెంట్గా బియ్యం పిండితోటి బోండాలు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు ఈ బోండాలు తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. పొడి బియ్యం పిండి ఒక కప్పు తీసుకోవాలండి. మనం సూపర్ మార్కెట్లో కొన్న బియ్యం పిండి అయినా పర్లేదు, లేదంటే బియ్యాన్ని మరబట్టించిన పిండి అయినా సరే పర్లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్లు గోధుమ పిండి కానీ లేదా మైదా కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 4 స్పూన్లు గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా సరే తీసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వను తీసుకోవాలి. మనం ఉప్మాని చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదండి, ఆ రవ్వని ఒక 2 స్పూన్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే ఈ బోండాల టేస్ట్ అనేది ఇంకా బాగుంటాయండి. ఇలా ఒక కప్పు పెరుగుని తీసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మొదట నీళ్ళు పోయకుండా ఈ పెరుగుతోటే పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పిండి మరీ లూజ్ అయిందంటే బోండాలు వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా పిండిని బోండాలు వేసుకోవడానికి అనువుగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక 2 గంటల సేపు అయినా సరే పిండిని పులియబెట్టుకోవాలి. కుదిరితే నైట్ అంతా పులియబెట్టుకుంటే బోండాల టేస్ట్ అనేది ఇంకా బాగుంటాయండి. లేదు అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక 2 గంటల సేపు అయినా సరే పిండిని పులియబెట్టుకోండి. ఇలా ఒక 2 గంటల పాటు పులియబెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అదే మనం ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి అయితే నైటే పిండిని కలిపి పెట్టుకున్నామంటే బోండాలు అనేది చాలా బాగా వస్తాయి. మనం ఈవినింగ్ స్నాక్స్లో చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం పూటే పిండిని కలుపుకున్నాం అనుకో, చక్కగా పులిసిద్ది పిండి కూడా. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా తరిగి వేసుకోవాలి. మరి చిన్నపిల్లలు తినేటట్టయితే పచ్చిమిర్చి కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి మీకు ఒకవేళ ఏదన్నా లూజుగా అనిపిస్తే తగినంత మైదా పిండి వేసుకొని కలుపుకోవచ్చండి. అప్పుడు బోండాలు అనేది బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అదే పిండిని మీరు నైట్ అంతా పులియబెట్టుకున్నట్టయితే ఈ వంట సోడా వేసుకోకపోయినా సరే బోండాలు అనేది చాలా బాగా వస్తాయి. నేనైతే ఒక 2 గంటలే పులియబెట్టాను కాబట్టి కొంచెం వంట సోడా మరీ ఎక్కువ వేయలేదండి.
చిన్న స్పూన్ తోటి పావు స్పూన్ మాత్రమే వంట సోడా వేసానండి. ఒకేసారి ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి బోండాలు. ఫస్ట్ కొద్దిగా వేసుకోండి. బోండాలు బాగా పొంగట్లేదు, కొంచెం గట్టిగా వస్తున్నాయి అనుకుంటే అప్పుడు మరో చిటికెడు వేసుకొని కలుపుకోవచ్చు పిండిలో. ఇలా కలుపుకున్న తర్వాత వేడివేడి ఆయిల్లో ఇలా బోండాలు వేసుకొని వెంటనే గరిటె పెట్టి కదిలేకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ బోండాల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే బోండాలు లోన వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అదే హైలో పెట్టేసామంటే పైన కలర్ వస్తాయి కానీ లోన పచ్చిగానే ఉంటాయండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మనకి ఇంట్లో పిండిలు ఏమి లేనప్పుడు ఒక కప్పు బియ్య పిండిని ఇలా కలిపి బొండాలు వేసుకున్నా మనకి బయట బండి మీద దొరికే బొండాల్లాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అప్పుడు ఏదన్నా తినాలనిపించినా లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా పదే 10 నిమిషాల్లో ఈ వడలు అనేది చేసుకోవచ్చు.
మనకు అప్పటికప్పుడు
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా హడావిడి లేకుండా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా పదే 10 నిమిషాల్లో పిండి కలిపేసి చేసుకోవచ్చు అనమాట. ఓసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ వడలు తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి ఒక అరకప్పు మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలి. మందపాటి అటుకుల్ని ఒక అరకప్పు యాడ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ, ఆ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వని బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు. అదే కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటి రెండింటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ వేసుకున్నాం కాబట్టి మరీ మెత్తగా అయితే రాదండి, కొద్దిగా బరకగా వచ్చింది. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. అటుకులు రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే వడల టేస్ట్ అనేది బాగుండిద్దండి. ఇలా ఒక కప్పు పెరుగును వేసుకొని ఇంక వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి కొంచెం గట్టిగానే ఉండిద్దండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ రవ్వని నాననిద్దాం. ఇలా 5 నిమిషాల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందే 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి పెట్టానండి. ఆలుగడ్డల్ని పైన పొట్టు తీసేసుకొని మెత్తగా చేసుకొని ఇందులోకి తీసుకోవాలి. అదే పెద్దదైతే ఒక పెద్ద ఆలుగడ్డని ఉడికించేసి పైన పొట్టు తీసేసుకొని ఇలా మెత్తగా చేసుకోండి. ఇలా మెత్తగా ఎక్కడ పెద్ద ముక్కలు అనేది లేకుండా ఆలుగడ్డ మెత్తగా చేసుకొని ఈ రవ్వ మిశ్రమంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించిన ఆలు వేసుకోవటం వల్ల వడలు ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఓ రెమ్మ కరివేపాకు, అలాగే చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఈ పిండిలో మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదండి. వాటర్ యాడ్ చేయకుండానే వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి చేత్తోటి. ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు వడలు వేసుకోవడానికే పిండి అనువుగా ఉండేటట్టు కొద్దిగా వాటర్ని చూసుకొని పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసామంటే వడ షేప్ అనేది సరిగా రాకుండా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూసుకొని పోసుకోండి. నేనైతే ఒక పావు కప్పు వరకు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకొని పెట్టుకున్నానండి. సేమ్ మనకి వడపిండి అయితే కొద్దిగా గట్టిగా ఎలా ఉండిద్దో అలాగే కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకొని బాండీలో ఆయిల్ వేడైన తర్వాత చేతిని ఇలా నీళ్ళ తడి చేసుకొని కావాల్సినంత ఈ పిండిని తీసుకొని ఇలా వడలాగా ఒత్తి వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. మీకు చేత్తో చేయటం ఏదన్నా ఇబ్బందిగా అనిపిస్తే ప్లాస్టిక్ కవర్ పైన అయినా సరే వడలాగా చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకోవచ్చు. వడలు చేసే ప్రతిసారి కూడా చేతిని నీళ్ళ తడి చేసుకున్నట్టయితే పిండి చేతికి అంటుకోకుండా వడల షేప్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. వడలు వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ వడలు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ వడలన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆలుతో చేసాం కాబట్టి వెంటనే కలర్ వచ్చేస్తాయి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసామంటే లోన వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి వడలు అనేది. అంతేనండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకున్నామంటే ఇన్స్టెంట్గా వడలు రెడీ. మనం ఆలుతో చేసాం కాబట్టి చట్నీతో పని లేకుండా ఒట్టివే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే కొద్దిగా టమాటా కెచప్ వేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు.